ప్రకారం నాకు నిఖిల్ గేమ్ నచ్చింది కాబట్టి నేను నిఖిల్ అని అంటున్నాను అంతే.
ఓకే అమ్మా. ఆ, ఓకే, మరి ప్రేరణ కంటే బెటర్గా పర్ఫార్మెన్స్ చేసిన వాళ్ళు ఎవరు అనుకుంటున్నారు మీరు ఇప్పుడు ఎలిమినేట్ అయిన వాళ్ళలో?
ఆహ్, ప్రేరణ కంటే యష్మి బాగానే చేసింది.
యష్మి బాగా ఆడిందా? మరి యష్మి ఎందుకు టాప్ ఫైవ్లో లేదనుకుంటున్నారు మీరు? తను వెళ్ళిపోవడానికి రీజన్ అంటే?
మేము కూడా అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా యష్మి అనేది ఎలిమినేట్ అయిపోయారు అనిపించింది మాకు.
Okay madam,
హౌస్లో ఎవరు గేమ్ బాగా ఆడుతున్నారు ఉన్న ఐదు మందిలో?
హుహు. నాకు నిఖిల్ బాగా అనిపించాడు.
నిఖిల్. సో ఇప్పటి వరకు ఉన్న వాళ్ళలో అన్డిజర్వ్ ఎవరు? ఆ టాప్ ఫైవ్ లో ఉన్న వాళ్ళలో
అందరు డిజర్వే అనిపిస్తున్నారు.
అందరు.
అన్‌డిజర్వ్ అయితే ఎవరు లేరాడ.
మేడం, gautham, నిఖిల్ ఇద్దట్లో మీ ఫేవరెట్ ఎవరు?
అనిపించట్లేదు. నాకు gautham కూడా ఉండే ఫస్ట్‌లో. ఫస్ట్ సీజన్‌లో అతను gautham బాగానే ఆడిండే. కానీ ఈ సీజన్‌లో మాత్రం నాకు నిఖిల్.
ఎందుకు సీరియల్లో కనెక్ట్ అయ్యారా లేకపోతే బిగ్ బాస్ లో కనెక్ట్ అయ్యారా?
నేను బిగ్ బాస్‌తో కనెక్ట్ అయ్యా.
ఓకే, అంటే నిఖిల్ కంటే గౌతమే బాగా ఆడుతున్నారు అనేసి అంటున్నారు కదా అందరు.
అంటే నేను gautham లేదని అనట్లేదు. అంటే gautham స్టార్టింగ్ నుంచి లేడు కాబట్టి నేను అలా అంటున్నాను అంతే.
ఓకే, గేమ్ వైజ్ ఎలా ఉన్నాడు gautham, ఎలా ఆడుతున్నాడు?
గేమ్ వైస్‌గా ఓకే. బా ఆడుతున్నాడు gautham.
హౌస్ అందరు కలిసి గౌతమ్ని టార్గెట్ చేసినట్టు ఏమైనా, అంటే కార్నర్ చేసినట్టు ఏమైనా అనిపించిందా మీకు?
కొన్ని సిట్యుయేషన్స్‌లో అనిపించింది.
ఓకే, ప్రెసెంట్
ప్రెజెంట్ అయితే ఇప్పుడు అందరు బానే ఉన్నారు. ఎందుకంటే ఫైనల్ వచ్చేసింది కాబట్టి ప్రెజెంట్ మధ్య అందరి బాండింగ్ బానే ఉంది అందరి మధ్య.
ఓకే, అంటే సీరియల్ బ్యాచ్ అని నాకు నిఖిల్కే గే- ఇచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉందంటారా?
నేను అలా అనట్లేదు. సీరియల్ బ్యాచ్ అని.
అంటే కప్పు ఓవరాల్ గా
నాకు ఫస్ట్ నుంచి నాకు నిఖిల్ పెర్ఫార్మన్స్ బా అనిపించింది స్టార్టింగ్ నుంచి చూస్తే. gautham కూడా బా ఆడాడు. కానీ స్టార్టింగ్ నుంచి ఉంది గౌ నిఖిల్ కాబట్టి నేను gautham నిఖిల్ అని అంటున్నాను నేను.
అంటే పర్సంటేజ్ చూసుకుంటే gautham అంటున్నారు విన్నర్.
నాకు తెలిసైతే gautham కాదని అని అనుకుంటున్నాను. మేబీ సెకండ్ ప్లేస్‌లో ఉంటుండొచ్చు ఉంటే gautham.
రీజన్ ఏముంటుంది?
అంటే స్టార్టింగ్ నుంచి లేడు కదా! నిఖిల్ అని.
అదొకటే రీజన్ అంటారా?
నేను అదే రీజన్ అనుకుంటున్నాను నేను.
ఓకే అండి.
thank you.
ఎలా అనిపిస్తుంది Bigg Boss season eight? Seven బాగుందా, ఎయిట్ బాగుందా?
ఓకే. ఎ ఎయిట్ బాగుంది. ఎందుకంటే ట్విస్ట్‌లు చాలా ట్విస్ట్‌లు వచ్చాయి కాబట్టి నేను ఎయిట్ అనుకుంటున్నాను. ఎయిట్ బాగుంది.
ఓకే, అండ్ నాగార్జున గారు హోస్టింగ్ బాగుందా? ఒకవేళ మారిస్తే ఎవరిని పెడితే బాగుంటుంది?
ఎందుకంటే నాకు ఫస్ట్ నుంచి ఇప్పుడు నాగార్జున కనెక్ట్ అయిపోయాం చాలా మంది. ఎందుకంటే ఫస్ట్ సీజన్‌లో మనకు ఎన్టీఆర్ ఉండే.
ఉమ్.
తర్వాత నాని వచ్చారు. కానీ ఇప్పుడు తర్వాత నుంచి నాగార్జున వస్తున్నారు కాబట్టి నాగార్జునకి మనం అలవాటు పడిపోయాం.
అ- avinash గురించి ఏం చెప్తారు మేడం?
ఆ విధంగా. avinash కామెడీ అనేది బాగుంటుంది.
ఉమ్.
నాకు కూడా ఇష్టమే avinash అంటే. అలా ఏం లేదు.
అంటే avinash ఎంటర్టైన్మెంట్ పరంగా, గేమ్స్ పరంగా అన్ని ఆడిండు కదా, ఎందుకు ఆయన విన్నర్ అవ్వడానికి మనం చూసుకోలేకపోతున్నాం విన్నర్గా?
నాది ఫస్ట్ రీజన్ ఒకటే ఏంటంటే avinash స్టార్టింగ్ నుంచి లేడు కాబట్టి నేను గౌతమ్‌ని, avinash ని అనుకుంటున్నా తప్పి వద్దంటున్నాను తప్పించి నాకు అలా ఏం లేదు.
ఆ. ఉమ్. ఓకే, మరి నబీల్ నబీల్కి ఛాన్స్ లేదా? విన్ అయ్యే ఛాన్స్ లేదా?
నబీల్ ఒక్కొక్కసారి మనం ఎక్స్‌పెక్ట్ చేసిన విధంగా ఆడలేడు.
ఆ.
అలా అనుకుంటున్నాను అంతే.
Okay, thank you madam.